శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ధనాకర్షణ జనాకర్షణ జీవితంలో విపరీతంగా పెరిగిపోవాలంటే, ధనాకర్షణతో జనాకర్షణతో మీరు తిరుగులేని విధంగా చక్రం తిప్పాలంటే ఎలాంటి శక్తివంతమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలన్నా, రాజయోగం పట్టాలన్నా ప్రతి ఒక్కరికి ధనాకర్షణ జనాకర్షణ ఉండాలి. ధనాకర్షణ జనాకర్షణ విపరీతంగా ఉంటే జీవితంలో రాజయోగం తొందరగా వస్తుంది, చక్రం తిప్పచ్చు, నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళొచ్చు. ఈ ధనాకర్షణ జనాకర్షణ చాలా అద్భుతంగా కలగాలంటే కొన్ని విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే వెండి లోహంతో కానీ చందనపు చెక్కతో కానీ చేసినటువంటి ఒక ఏనుగు బొమ్మను మీ ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఏనుగు కూడా ఎలా ఉండాలంటే తొండం పైకెత్తి ఘింకరిస్తున్నట్లుగా ఉండాలి. చాలామంది ఇంట్లో ఏనుగు బొమ్మ పెట్టుకుంటారు, కానీ ఏనుగు బొమ్మ మామూలుగా ఉంటుంది. అలా కాకుండా ఏనుగు బొమ్మల్లో కొన్ని ఏనుగు బొమ్మలు తొండం పైకెత్తి ఘింకరిస్తున్నట్లుగా ఉంటాయి. అలా తొండం పైకెత్తి ఘింకరిస్తున్నట్లుగా ఉన్నటువంటి ఏనుగు బొమ్మ వెండి లోహంతో చేసింది కానీ చందనపు చెక్కతో చేసింది కానీ హాల్లో ఏర్పాటు చేసుకోవాలి. అలా ఏర్పాటు చేసుకున్న ఏనుగు బొమ్మకు దగ్గరలో ఏ వస్తువులు లేకుండా చూసుకోవాలి. అప్పుడు ఆ ఏనుగు బొమ్మ అనేది ధనాకర్షణ జనాకర్షణ చాలా అద్భుతంగా కలిగింపజేస్తుందని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే విపరీతమైన ధనాకర్షణ జనాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి ఫ్లూటు పరిహారం కూడా అద్భుతంగా సహకరిస్తుంది. మనకి ఫ్లూట్ అని అన్ని చోట్ల దొరుకుతుంది. వెదురుతో చేయబడినటువంటి ఫ్లూట్ అన్ని చోట్ల లభిస్తుంది. ఎప్పుడైనా సరే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీ నామ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీరు పుట్టిన తిథి ఉన్న రోజు కానీ, ఎప్పుడైనా సరే, లేదా బుధవారం రోజు కానీ ఒక ఫ్లూటు తీసుకొని ఆ ఫ్లూటుని ఒక పసుపు రంగు వస్త్రంలో ఉంచండి. ఉంచి ఆ పసుపు రంగు వస్త్రంలో పంచదార పోసి ఫ్లూటుతో పాటు ఆ పంచదార మూట కట్టండి. ఆ మూటని మీ పూజా మందిరంలో శ్రీకృష్ణ పరమాత్మ చిత్రపటం దగ్గర ఉంచండి. ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి కృష్ణుడి ఆలయానికి వెళ్ళి కృష్ణుడికి పారిజాత పుష్పాలు ఇచ్చి పూజ చేయించుకోండి, అర్చన చేయించుకోండి. ఒకవేళ పారిజాత పుష్పాలు దొరకకపోతే ఏం చేయాలి? పారిజాత పుష్పాలు అందరికీ దొరకవు. అలాంటప్పుడు తులసి దళాలు, చామంతి పూలతో కూడా అర్చన చేయించుకోవచ్చు. అలా అర్చన చేయించుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి పసుపు వస్త్రంలో మూటగట్టినటువంటి ఆ ఫ్లూటు, పంచదార, ఆ మూటని ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో ఎవరూ తొక్కని చోట ఆ మూట వదిలేసి రండి. ఇలా 17 సార్లు చేయాలి. ప్రతిసారి కూడా ఒక పసుపు వస్త్రం తీసుకోవటం, ఒక ఫ్లూటు ఉంచటం, పంచదార పోయటం, మూట కట్టడం, ఆ మూట పూజా మందిరంలో కృష్ణుడి ఫోటో దగ్గర ఉంచడం, దీపం వెలిగించటం, ఆ తర్వాత దగ్గరలో ఉన్న కృష్ణుడి ఆలయానికి వెళ్ళి అర్చన చేయించుకొని ఇంటికి రావటం. ఇంటికి రాగానే ఆ మూట ఎవరూ తొక్కని చోట, నిర్జన ప్రదేశంలో, నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశంలో వదిలిపెట్టి రావటం. ఇలా 17 సార్లు చేయాలి. 17 సార్లు వరుసగా చేస్తే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుందని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. అంటే వరుసగా 17 రోజులు ఈ విధంగా 17 మూటలు కూడా వదిలిపెట్టి వస్తే చాలా అద్భుతం. అలా కుదరకపోతే వీలైనప్పుడల్లా చేసుకోవచ్చు, కానీ 17 సార్లు చేయాలి. 17 సార్లు చేసిన తర్వాత నెమలి పింఛాలతో తయారు చేయబడిన 2 విసనకర్రలు కృష్ణుడికి సంబంధించిన ఆలయంలో పూజారి గారికి కృష్ణుడి సేవ నిమిత్తమై ఇవ్వాలి. నెమలి పింఛాలతో కొన్ని విసనకర్రలు తయారు చేస్తారు. అలాంటి నెమలి పింఛాలతో చేసిన 2 విసనకర్రలు కృష్ణుడి ఆలయంలో కృష్ణుడికి సమర్పించాలి. దగ్గరలో కృష్ణుడి ఆలయం ఉంటే అలా చెయ్యండి. కృష్ణుడి ఆలయం మరీ దూరంగా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఈ పరిహారం మొత్తం ఇంట్లోనే చేసుకోవచ్చు. అంటే ఆ మూట కృష్ణుడి చిత్రపటం దగ్గర ఉంచటం, తులసి దళాలతో చామంతి పుష్పాలతో ఇంట్లోనే కృష్ణుడిని పూజిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రం 21 సార్లు చదువుకొని కృష్ణుడికి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం వీటిలో ఏదైనా నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆ మూట నిర్జన ప్రదేశంలో వదిలేసి రావటం. ఇలా 17 సార్లు చేయటం ఇంట్లోనే కృష్ణుడికి పూజ చేసైనా చేసుకోవచ్చు. కృష్ణుడి దేవాలయం దగ్గరలో ఉంటే చేయండి, దగ్గరలో కృష్ణుడి దేవాలయం లేకపోతే ఇంట్లోనే చేసుకోండి. ఆ తర్వాత నెమలి పింఛాలతో తయారు చేయబడిన 2 విసనకర్రలు కూడా కృష్ణుడి దేవాలయం దగ్గరలో ఉంటే అక్కడ ఇవ్వండి, లేదా ఇంట్లోనే కృష్ణుడి ఫోటోకి రెండు వైపులా ఏర్పాటు చేసుకోండి. ఇలా ఫ్లూటు పరిహారం గనక చేసినట్లయితే విపరీతమైనటువంటి ధనాకర్షణ జనాకర్షణ కలుగుతాయని, దానివల్ల అఖండ రాజయోగం సిద్ధిస్తుందని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే మనకి అపరాజిత పుష్పాలు అని ఉంటాయి. ఇవి 2 రకాలుగా ఉంటాయి. తెలుపు రంగులో ఉంటాయి, నీలం రంగులో ఉంటాయి. చాలా శక్తివంతమైనవి. అపరాజిత పుష్పాలతో ఎవరైతే శివుణ్ణి కానీ విష్ణువుని కానీ లక్ష్మీదేవిని కానీ గురువారం పూజిస్తారో వాళ్ళకి తిరుగులేని ధనలాభం, అఖండ రాజయోగం కలుగుతాయి. అలాగే అపరాజిత చెట్టు తీగ ఉంటుంది. ఆ అపరాజిత చెట్టు తీగను ఇంటి ఆవరణలో ఏర్పాటు చేసుకుంటే మహదైశ్వర్యం కలుగుతుంది, అఖండ రాజయోగం కలుగుతుంది, ధనాకర్షణ జనాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు. అంతటి శక్తి ఈ అపరాజిత తీగకుంటుందని కూడా రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ధనాకర్షణ జనాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి తొండం పైకెత్తి ఘీంకరిస్తున్నటువంటి ఏనుగు బొమ్మను ఏర్పాటు చేసుకోండి. అద్భుతమైన తాంత్రిక పరిహారం, ఫ్లూటు పరిహారం పాటించండి.
వీలైతే అపరాజిత తీగను ఇంటి ఆవరణలో ఏర్పాటు చేసుకోండి. అద్భుతమైన రాజయోగాన్ని సిద్ధింపజేసుకోండి. భయంకరమైన శత్రుబాధలన్నీ పటాపంచలైపోవాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి వాళ్ళకి ఉన్న సమస్య అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు. అంటే బయటికి కనిపించే శత్రువులు, కనపడని శత్రువులు. ఈ శత్రుబాధల వల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. ముందుకెళ్తూ ఉంటే మనకి వెనక్కి లాగే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సంపూర్ణంగా శత్రుబాధలు పోవాలంటే మీ ఇంట్లో అక్వేరియం ఏర్పాటు చేసుకొని అరవాణ అనే పేరు కలిగినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి చేపను ఎక్వేరియంలో పెంచాలి. ఈ అరవాణ అనేటటువంటిది పెంపుడు జాతికి చెందినటువంటి ఒక ప్రత్యేకమైన చేప. దీన్నే వాస్తు ఫిష్ అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే ఇంట్లో ఎక్వేరియంలో వాస్తు ఫిష్ని పెంచితే భయంకరమైన శత్రుబాధలు తొలగిపోతాయి. అరవాణ అనేటటువంటి ఈ పెంపుడు జాతి చేప చాలా శక్తివంతంగా శత్రుబాధల్ని పోగొడుతుంది. అయితే ఈ వాస్తు ఫిష్ దొరకని వాళ్ళు ఏం చేయాలి? ఎక్వేరియం ఉంచుకొని అరవాణ అనే ఈ వాస్తు ఫిష్ ఇంట్లో ఎక్వేరియంలో పెంచడం వీలు కాని వాళ్ళు ఏం చేయాలంటే ఈ అరవాణ అనేటటువంటి వాస్తు ఫిష్కు సంబంధించినటువంటి చిత్రపటాలు కూడా ఉంటాయి. ఆ రూపు, ఆ పెయింటింగ్ ఉంటుంది. దాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకున్నా కూడా శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. అలాగే వీలైనప్పుడల్లా ఒక ప్రత్యేకమైన దానం చేస్తే కూడా భయంకరమైన శత్రుబాధలు తొలగిపోతాయి. మీకు వీలైనప్పుడల్లా మంగళవారం పూట దక్షిణ దిక్కు వైపు తిరిగి ఎండు ద్రాక్ష మీ చేత్తో ఎవరికైనా దానం ఇస్తూ ఉండండి. దానివల్ల తీవ్రమైన శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి నెలలో కూడా అష్టమి తిథి ఎప్పుడొచ్చిందో చూసుకొని అష్టమి తిథి రోజు దుర్గాదేవికి కుంకుమతో పూజ చేయించుకొని ఖర్జూర పండ్లు నైవేద్యం పెట్టి అందరికీ పంచిపెట్టండి. అష్టమి తిథి వచ్చినప్పుడల్లా దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి కుంకుమార్చన చేయించుకోండి. ఖర్జూర పళ్ళు నైవేద్యం పెట్టి అక్కడ ఆలయంలో భక్తులకు పంచిపెట్టండి. క్రమక్రమంగా భయంకరమైన శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. అలాగే శత్రుబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, శత్రుబాధల వల్ల విసిగి వేసారిపోయిన వాళ్ళు ఎవరైనా సరే, శత్రుబాధల వల్ల తరచుగా భయపడే వాళ్ళు ఎవరైనా సరే, ఆ శత్రుబాధలు సంపూర్ణంగా పోవాలంటే బుధవారం రాత్రిపూట శనగలు నానబెట్టి గురువారం రోజు ఆ నానబెట్టిన శనగలతో పాటు బెల్లపు పొడి కొద్దిగా కలిపి గోమాతకు తినిపించండి. ఆ తర్వాత చిన్నపిల్లలకి నువ్వులతో చేసినటువంటి పదార్థాలు పంచిపెట్టండి. ఈ పరిహారం కనీసం 9 గురువారాలు చేస్తే భయంకరమైనటువంటి శత్రుబాధలు తొలగిపోతాయి. శత్రువుల వల్ల మీరు భయపడుతుంటే ఆ భయం నుంచి కూడా బయటపడచ్చు. శత్రువులు ఎవరైనా సరే మిమ్మల్ని మీ వృత్తిలో వెనక్కి లాగాలని ప్రయత్నిస్తున్నా, మీకు ఎప్పుడూ ఇబ్బందులు కలిగిస్తున్నా త్రిలోహ సింహం తల ఉంగరాన్ని ధరించండి. అంటే మనకి బంగారము, వెండి, రాగి ఈ 3 లోహాలు కలిపి ఒక సింహం తలను తయారు చేయించుకోండి.
లయన్ హెడ్, సింహం తలని బంగారము, వెండి, రాగి ఈ మూడు లోహాలతో కలిపి ఒక ఉంగరంలాగా తయారు చేయించుకోండి. ఆ సింహం తల ఉంగరాన్ని ఎవరైనా సరే కుడి చేతి ఉంగరం వేలుకు ధరించినట్లయితే భయంకరమైనటువంటి శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. అలాగే శత్రువుల వల్ల మీకు ఆటంకాలు వస్తుంటే, శత్రువులు మిమ్మల్ని వృత్తిలో ముందుకు వెళ్లకుండా చేస్తూ ఉన్నట్లయితే అలాంటప్పుడు త్రిలోహ ఖడ్గాన్ని ధరించినా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంటే ఏంటంటే త్రిలోహ ఖడ్గం అంటే బంగారము, వెండి, రాగి ఈ మూడు లోహాలతో ఒక చిన్న కత్తిని తయారు చేయించుకోండి. ఆ కత్తి మీద ఐం, హ్రీం, క్లీం, శ్రీం అనే అక్షరాలు చెక్కించుకోండి. అది బ్రహ్మాస్త్రంలాగా పనిచేస్తుందని తంత్రశాస్త్ర గ్రంథాలలో చెప్పారు. కాబట్టి ఈ త్రిలోహ కత్తి అనేది చాలా శక్తివంతమైంది. బంగారము, వెండి, రాగి ఈ మూడు లోహాలు కలిపి ఒక చిన్న కత్తి ఆకారం చేయించుకోవాలి. దాని మీద ఐం, హ్రీం, క్లీం, శ్రీం అనే అక్షరాలు చెక్కించుకొని ఆ కత్తిని మెళ్ళో వేసుకోండి. అసలు శత్రువులు మిమ్మల్ని ఏం చేయలేరు. 100 మంది మిమ్మల్ని వెనక్కి లాగాలని ప్రయత్నిస్తున్న జీవితంలో మీరు టాప్ పొజిషన్కి వెళ్ళటానికి ఇది సహకరిస్తుంది. కాబట్టి త్రిలోహ సింహం ఉంగరం కానీ త్రిలోహ కత్తి కానీ ధారణ చేయటం ద్వారా అద్భుతంగా సంపూర్ణంగా శత్రువులను మీ పాదాక్రాంతులు చేసుకోవచ్చు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోవచ్చు. ఈ రెండు వీలు కాని పక్షంలో ఇంకొక అద్భుతమైన శక్తివంతమైనటువంటి డాలర్ ఒకటి ఉంటుంది. అదే బగళాముఖి డాలర్. మనకి తాంత్రిక దేవతల్లో బగళాముఖి అమ్మవారికి అద్భుతమైన శక్తి ఉంటుంది. అసలు చాలా సంవత్సరాలుగా కోర్టు కేసులతో సతమతమైపోయేవాళ్ళు, పోలీస్ కేసులు ఉన్నవాళ్ళు, రియల్ ఎస్టేట్లో ఉన్నవాళ్ళు, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, పబ్లిక్ రిలేటెడ్ రంగాల్లో ఉన్నవాళ్ళు, ఎప్పుడు శత్రువులు వెన్నంటే ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఆ శత్రువులు సమూలంగా పోగొట్టుకోవాలంటే, శత్రువులు కనీసం మీ నీడ కూడా తాకకుండా చేసుకోవాలంటే బంగారము, వెండి, రాగి ఈ మూడు లోహాలు కలిపి తయారు చేయించుకున్న బగళాముఖి అమ్మవారి డాలర్ను మెడలో ధరించండి. వీటిలో ఏవి ధరించినా సరే అద్భుత విజయాలు కలుగుతాయి. మీకు దొరికితే మాత్రం వాస్తు ఫిష్ మీ ఇంట్లో అక్వేరియంలో పెంచుకోండి. శత్రుబాధల నుంచి సంపూర్ణంగా బయటపడండి.